హాయ్ హలో అండి, welcome to Renuvenky channel. ఈరోజు వీడియో వచ్చేసరికి నా డైలీ మార్నింగ్ రొటీన్ లాగండి. నా ముగ్గురు పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూ ఇంట్లో పనులు ఎలా చేసుకుంటానో చూసేద్దాం రండి. ఇక వీడియోలోకి వస్తే డైలీ నేను సిక్స్కే లేస్తానండి. మార్నింగ్ లేవంగానే ఫస్ట్ బయట మొత్తం జాడు కొట్టేసుకుంటానండి. నేను నైటే సామాన్లన్నీ కడిగేసి పెట్టుకుంటానండి. ఇక్కడ ఒక విషయం చెప్పాలండి మీకు. ఇక్కడ చెక్కలా కనిపిస్తుంది కదండి వీడియోకి దగ్గరగా, అది చెక్క టేబుల్ అండి. పాతదైపోయింది, బయట పెట్టేసాము. దానిపై బ్యాక్ కెమెరా ఆన్ చేసి ఫోన్కి సపోర్ట్ ఇచ్చి పెట్టేశానండి. వీడియో మంచిగా వస్తుంది అనుకున్నాను కానీ తర్వాత చూస్తే ఇలాగొచ్చిందండి. ఇప్పుడే ఫస్ట్ ఫస్ట్ కదండి, నాకంత తెలియట్లేదు కెమెరా యాంగిల్స్ ఎలా పెట్టాలో. నేను అప్పుడు చూసుకోలేదండి, తర్వాత ఎడిటింగ్ చేసేటప్పుడు చూసుకున్నాను. ఈ క్లిప్ ఇలా వచ్చిందండి. ఇక ఏం చేస్తామండి, పెట్టేశాను. ఏదైనా చూసేంత ఈజీ కాదండి చేయటం, దాని వెనుక ఎంతో కష్టం సహనం ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. నేను కూడా అప్పట్లో యూట్యూబ్లో వీడియోలు చూసి ఏముందిలే ఈజీనే కదా అని అనుకునేదాన్ని. ఇప్పుడు నా వరకు వచ్చే వరకు అర్థం కాలేదండి దాని వెనుకున్న కష్టం. ఓకే అండి, ఇప్పుడు ఇక బయట మొత్తం జాడు కొట్టేసి ఇంట్లోకి వచ్చేసానండి. స్టవ్ గట్ట మొత్తం తుడుచుకుంటున్నానండి. తర్వాత స్టవ్ కూడా క్లీన్ చేసుకున్నానండి మొత్తం. ఇక్కడ మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. తర్వాత ఇల్లు కూడా మొత్తం జాడ కొట్టేసుకుంటానండి. మొత్తం ఇల్లు మొత్తం జాడ కొట్టేస్తున్నానండి అన్నీ దులుపుకొని. ఇక ఇల్లు వచ్చేసాక ఇక మాపు కూడా పెట్టేస్తానండి. ఇల్లు మొత్తం తుడుచుకుంటూ వచ్చేసానండి. తర్వాత బయట టైల్స్ ఉన్నాయి కదండి, వాటి వరకు కూడా మొత్తం తుడిచేసుకుంటాను. ఇలా మొత్తం తుడుచుకున్న తర్వాత నీళ్ళు కొట్టేస్తానండి. నీళ్ళు కొట్టేసి ముగ్గు వేసుకుంటాను. ఇలా చిన్నగా వేసుకున్నానండి. తర్వాత బట్టలు ఉన్నాయండి, బట్టలు కూడా నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఏం ఉతకనులేండి, మధ్యాహ్నం ఉతికేసుకుంటాను.
ఇలా నానబెట్టేసిన తర్వాత ఇక నేను ఫ్రెష్ అప్ అయ్యానండి. ఇక నేను స్నానం చేసి వచ్చేలోపు పిల్లలు లేచారండి. వీడేనండి నా చిన్ని కృష్ణుడు, మా చిన్న బాబు. పిల్లలు లేచారు కదండి, పక్క బట్టలు మొత్తం మడత పెట్టేస్తున్నా. మొత్తం మడత పెట్టేశాక బెడ్ మొత్తం దులిపేసుకుంటానండి. ఇక బెడ్ మొత్తం దులిపేసుకున్నాక నేను వెళ్ళి టీ పెట్టుకున్నానండి. టీ పెట్టుకొని తాగేసానండి. నాకు టీ లేకపోతే డే స్టార్ట్ అవ్వదండి. ఇక పిల్లలకు బ్రష్ చేయించి స్నానం చేపించేసానండి వాళ్ళిద్దరికీ. ఇలా రెడీ చేసాను. ఇక్కడ మా పెద్దోడు ఏదో పోజ్ ఇవ్వడానికి వెళ్ళాడండి. ఇంకా పక్కన మా అమ్మాయి అండి. తర్వాత నైట్ చపాతీస్ చేస్తానండి. కొన్ని మిగిలితే చాయ్లో నానబెట్టి వాళ్ళకి తినిపించేస్తానండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వాళ్ళకి ఇదేనండి. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? ట్రై చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. టేస్ట్ చాలా సూపర్గా ఉంటుందండి. ఇంకా ఇక్కడికి వస్తే టూ అండ్ హాఫ్ చపాతీస్ నానబెట్టేసానండి. ఇక వాళ్ళకు తినిపించేస్తున్నాను. వాళ్ళకు తినిపించేస్తే ఒక పని అయిపోద్ది. ఇక వీళ్ళకి తినిపించేసాక మా చిన్నబాబు కోసం సెర్లాక్ రెడీ చేశానండి. హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకొని మరిగే వరకు వేడి చేసుకోవాలండి. తర్వాత బౌల్లోకి వాటర్ తీసుకొని టూ త్రీ స్కూప్స్ వరకు పొడి వేసుకొని బాగా మిక్స్ చేయాలండి, గడ్డలు లేకుండా. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత పక్కన పెట్టుకోవాలి చల్లారే వరకు. ఇక చల్లారిందండి. ఇక తినిపించేసేయడమే. పెట్టేస్తున్నానండి మా బాబుకి. డైలీ టూ టైమ్స్ పెడతానండి నేను. మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్ లోపు పెట్టేస్తా, ఈవినింగ్ సిక్స్ సెవెన్ లోపు పెట్టేస్తానండి. ఇప్పుడిప్పుడే కదండి, అందుకే టూ టైమ్స్ పెడతాను. కొన్ని రోజుల వరకు సెర్లాకు పెడతానండి. తర్వాత హోమ్ మేడ్ ఉగ్గు చేస్తాను రాగులతోని. ఆ వీడియోస్ కూడా త్వరలో వస్తాయి. ఇక ఇక్కడ నేను సెర్లాకు వీట్ యాపిల్ ఫ్లేవర్ తీసుకున్నానంటే వీట్ అంటే అందరికీ తెలిసిందే, గోధుమలండి, యాపిల్. ఇక సైడ్కి ఎలా చేయాలో, ఎన్ని స్కూప్స్ వాడాలో డైలీ అవన్నీ ఉంటాయండి. ఇక తర్వాత వంట స్టార్ట్ చేస్తున్నానండి. ఇక రెండు కప్స్ వరకు రైస్ తీసుకున్నానండి. రెండు సార్లు కడుక్కొని స్టవ్ పై పెట్టేసుకున్నానండి. ఇక తర్వాత రెండు చిన్న గ్లాసుల పప్పు తీసుకున్నానండి. ఈరోజు మా ఇంట్లో పప్పు పప్పుచారండి. పప్పు గుట్ట ఒకసారి కడుక్కొని పక్కన పెట్టేసుకున్నానండి. వెజిటేబుల్స్ కట్ చేసేలోపు అది నానుతుందండి. కొద్దిగా నానితే త్వరగా ఉడుకుతుంది. నా దగ్గర కుక్కర్ లేదండి, ఈ చిన్న గుండీలో పెట్టేసుకుంటున్నా. దీంట్లో అయినా త్వరగానే ఉడికేస్తుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడుతుంది ఉడకడానికి. ఇక్కడ పప్పు తీసుకున్నాను కదండి, వాష్ చేసుకుంటున్నా. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. ఒకసారి కడిగి పక్కన పెట్టేసుకున్నాను, నానబెట్టుకుంటున్నాను. పక్కన ఇక పప్పు కూడా నానబెట్టేసానండి. ఇంకా తర్వాత మూడు టమాటాలు, కొన్ని పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇక మా చిన్నోడు ఇల్లంతా పాకేస్తున్నాడండి. ఇంక మొత్తం కిచెన్లోకి వస్తున్నాడు. నాకైతే పని చేయడానికి అవ్వట్లేదు వానితోని. ఇక వాడు పండుకున్నప్పుడే చేసుకోవాలండి నేను. ఇంకా తర్వాత స్టవ్ పై పెట్టేసుకున్నానండి పప్పు. ఇక పచ్చిమిర్చి, మూడు టమాటాలు కట్ చేసుకొని వేసుకున్నా. ఒక స్పూన్ వరకు కారం వేసుకున్నానండి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. కొంచెం లైట్గా ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇక అది ఉడకబెట్ ఉడకడానికి పెట్టేసానండి. ఇక తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, టమాటాలు సర్దేసుకున్నానండి. ఇలా చేసుకుంటే త్వరగా మనం వంట చేసేటప్పుడు ఈజీ అవుతుందండి మనకు తీసుకోవడానికి. టమాటాలు బయట పెడితే మొత్తం సమ్మర్ కదండి, ఆ వేడికి మొత్తం ఖరాబ్ అయిపోతున్నాయి. అందుకే నేను ఈ సమ్మర్ మొత్తం ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను టమాటాలు. ఇక కరివేపాకు, పచ్చిమిర్చి అలా డబ్బాలో పెట్టేసుకుంటానండి. ఇక తర్వాత అవి సర్దేలోపు ఇగోండి ఇదిగోండి, అవి సర్దేలోపు మెత్తగా ఉడికిపోయిందండి పప్పు. ఇక దింపేసుకొని రుబ్బేసుకోవడమే. కొద్దిగా రుబ్బేసుకున్న తర్వాత చింతపండు రసం వేసుకున్నానండి. వేసుకున్నాక మరోసారి వన్ మినిట్ వరకు రుబ్బుకోవాలి. తర్వాత ఇలా స్మూత్గా వస్తుందండి, మంచిగా వచ్చింది, మెత్తగా అయిపోయింది మొత్తం. ఇంకా తర్వాత ఇక తాలింపు పెట్టుకోవడమేనండి, అందరికీ తెలిసిందే. కొంచెం ఆయిల్ వేసానండి, దాంట్లో శనగపప్పు మినపప్పు వేసానండి. నా దగ్గర ఎండుమిర్చి లేదండి, ఎల్లిపాయలు కూడా లేవండి, అయిపోయాయి, తెచ్చుకోవాలి. ఇక పచ్చిమిర్చి వేసిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసానండి. ఇక తాలింపు వేసాను. ఇక రెండు నిమిషాలు మరిగించుకుంటే అయిపోతుందండి. ఇక మరోసారి స్టవ్ మొత్తం క్లీన్ చేసుకొని ఇలా జాడు కొట్టేసుకుంటానండి. ఇక జాడు కొట్టిన తర్వాత సామాన్లన్నీ సర్దేసుకుంటానండి. అంతేనండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.